పాట పాడుకుందాం.
యేసుక్రీస్తు
అంటే ఎవరి దేవుడో అంటావా? మారు మనసు అంటే వలదు వలదు పోమంటావా? యేసుక్రీస్తు అంటే ఎవరి దేవుడో అంటావా? మార్పు మనసు అంటే వలదు వలదు పోమంటావా? ఎండమావులే నీరు అని లేడి వలె పరిగెడతావా? ఎండమావులే నీరు అని లేడి వలె పరిగెడతావా? జీవజలము యేసయ్యను విడిచి ఎక్కడెక్కడో ఉంటావా? నీ జీవితము గడిపేస్తావా? జీవజలము యేసయ్యను విడిచి ఎక్కడెక్కడో ఉంటావా? నీ జీవితము గడిపేస్తావా? వస్తుందో ఈ ఆ దినం, నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఈ ఆ దినం, నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు, కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు. రక్షణ లేకుంటే నిత్యాగ్నిగుండములో ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు. రక్షణ లేకుంటే నిత్యాగ్నిగుండములో ఉంటావు. కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. వస్తుందో ఈ ఆ దినం, నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఈ ఆ దినం, నీ గుండెలు బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు, కళ్ళారా యేసుని చూస్తావు. ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు తెలియజేస్తున్నామండి.
మేము ఇక్కడికి యేసుక్రీస్తు వారి గురించి చెప్పడానికి వచ్చామండి. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నారండి. ఈ లోకంలో ఎన్నో ప్రేమలు ఉన్నాయి, కానీ ఏ ప్రేమ శాశ్వతం కాదండి. తల్లిదండ్రుల ప్రేమ, స్నేహితుల ప్రేమ, బంధువుల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, ఏ ప్రేమ ఈ లోకం అందు శాశ్వతం కాదండి. యేసయ్య మాత్రము శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నారండి. అలాగే బైబిల్ గ్రంథమందు ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారండి. చిన్న కుమారుడైన ఒక వ్యక్తి వచ్చి తండ్రి వద్దకు వచ్చి ఆస్తి అంతా ఇమ్మని అడుగుతాడండి తండ్రిని. అప్పుడు ఆ తండ్రి ఏమీ అనకుండా చిన్న కుమారునికి తన ఆస్తి భాగంలో కొంత భాగాన్ని ఇచ్చేస్తాడండి. ఆ కుమారుడు చెడు స్నేహాన్ని బట్టి ఆ ఆస్తిని అంతటిని పోగొట్టుకొని ధనమును అంతా వ్యర్థపరుచుకొని ఇంకా ఏమీ లేకుండా తన దగ్గర అంతా నాశనం చేసుకుంటారండి. అదే సమయంలో తన దగ్గర ఉన్న స్నేహితులంతా దానికి దూరం అయిపోతారండి, మోసం చేస్తారు, చీకొడతారండి. ఆ సమయంలో ఆ యొక్క చిన్న కుమారునికి ఏమీ లేక పందులు తినే పొట్టుని కూడా తిందామని సిద్ధపడతారండి. అప్పుడు ఆ చిన్న కుమారుడు పశ్చాత్తాపడి బుద్ధి తెచ్చుకొని, నా తండ్రి వద్ద ఉండి ఆయన కుమారునిగా ఉండే అర్హతను నేను కోల్పోయానండి అని తెలుసుకొని పశ్చాత్తాపడి వస్తాడండి. ఆ తండ్రి వద్దకు వచ్చేటప్పుడు తండ్రి ఆ కుమారుని అంత దూరంగా ఉండగానే చూసి పరిగెత్తుకుంటా వచ్చి అంత చిరాగ్గా ఉన్న, అంత హాస్యకరంగా ఉన్న ఆ కుమారుని హత్తుకొని మెడ మీద ముద్దు పెట్టి కొత్త వస్త్రాలు ధరించి ఉంగరం ధరించి విందు చేయిస్తాడండి. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు అయిన వారు ఎలాంటి వారైనా ఎంత పాపం చేసినా మనల్ని ప్రేమించి ఆయన దగ్గరికి వస్తే ఆయన మనల్ని క్షమించి ఆయన యొక్క మనకి నూతన వస్త్రాలు, నూతన జీవితాన్ని ఇచ్చి మనల్ని క్షమించి ఆయన వారసులుగా మనం చేసి ఆయన రాజ్యాన్ని మనకి ఇస్తాయండి.
చౌదరి.
అటువంటి కృప మేము పొందుకున్నామండి. అదే కృప మీరు పొందుకోవాలని ఆయన ఆశిస్తున్నారు. ఎప్పుడైనా ఆయన చేతులు మీకోసం తెరిచి ఉంచుతారండి. అట్టి కృప ఈ గ్రామస్తులందరికీ దేవుడు కలుగజేయాలని కలుగజేయునుగాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం. ఇంతవరకు విన్నటువంటి మాటలను బట్టి దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే గనక నశించిన దానిని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకములోనికి మానవ మాత్రుడిగా వచ్చాడు. తన మహిమను విడిచి, తన ఆధిక్యతను విడిచి, లోకములో ఏ యోగ్యత లేనటువంటి మనుషుడు కొరకు, దేవునితో సంబంధము కోల్పోయినటువంటి నరుడిని తనతో సహవాసము చేయుట కొరకు ఈ లోకములోనికి వచ్చి ఉన్నాడండి. ఈ లోకములో ఒక మనుషుడు మనుషుడితో సహవాసము చేయాలంటేనే కులాన్ని చూస్తాం, గోత్రాన్ని చూస్తాం, వాడి అందాన్ని చూస్తాం, వారి యొక్క ఆధిక్యతను అంటే ధనధాన్యములు, భోగభాగ్యములు, ఆస్తిపాస్తులు చూస్తూ ఉంటాం. కానీ దేవాతి దేవుడు ఈ లోకములో ఉన్నటువంటి మనుషుడిని ప్రేమించి నీ వర్గాన్ని చూడలేదు, నీ కులాన్ని చూడలేదు, నీ రంగుని చూడలేదు, నీకున్నటువంటి ధనధాన్యములను చూడలేదు. అందరినీ సమానముగా ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని నశించిన దానిని వెతికి రక్షించడానికి ఈ లోకంలోకి వచ్చాడు. ఎవరు నశిస్తున్నారయ్యా అంటే కనుక దేవునికి వ్యతిరేకముగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా నశించిపోతున్నాడండి. ఆయన మాట విననటువంటి ప్రతి ఒక్కరూ కూడా నశించిపోతున్నారు. ఆ నశించిపోతున్నటువంటి వ్యక్తులలో ఒకానొక కాలంలో మేము కూడా ఆయన మాటకు వ్యతిరేకముగా ఆయనని ఎరగనటువంటి బిడ్డలుగానే ఉన్నాం. ఎప్పుడైతే ఆయన ఈ లోకములోనికి నన్ను రక్షించడానికి, ఈ లోకమును రక్షించడానికి వచ్చాడని తెలుసుకున్నామో, మానవమాత్రుడుగా ఈ లోకానికి వచ్చి మనుషుల యొక్క పాపములను, మనుషుల యొక్క అపరాధములను, మనుషుల యొక్క దోషములను ఆయన తన భుజముల మీద వేసుకుని ఏ దోషము ఎరగనటువంటి క్రీస్తు దోషిగా నిలబడ్డాడు. ఏ పాపము చేయనటువంటి క్రీస్తు మన పాపముల కొరకు మన పాప భారమును ఆయన మోస్తూ సిలువ వేయబడి ఉన్నాడండి. నువ్వు పొందినటువంటి పాపమునకు, నువ్వు చేసినటువంటి అపరాధములకు శిక్ష అనుభవించాలి. నీకు బదులుగా ఆయన శిక్ష అనుభవించబడి ఒకటి తక్కువ 40 కొరడాల దెబ్బలు తిని ఉన్నాడు. కొరడాల దెబ్బలు తిన్నటువంటి క్రీస్తు నీకు తలకున్నటువంటి అహంకారమును బట్టి, నీ హృదయములో నీ ఆలోచనలో ఉన్నటువంటి చెడును బట్టి ఆయన ముళ్ళ కిరీటాన్ని స్వీకరించాడు. నీ నేత్రములను సరిచేయటానికి ఆ నేత్రములోనికి దిగేంతగా ముళ్ళు గుచ్చుకునేంత విధముగా ముళ్ళ కిరీటాన్ని ఆయన స్వీకరించాడు. దేని గురించి? నువ్వు నశించిపోకూడదని, నీ ప్రవర్తన మారాలని, నీ ఆలోచన మారాలని, నీ హృదయపు తలంపులు మారాలని, నువ్వు శుద్ధీకరింపబడి దేవుని రాజ్యమునకు వారసుడు అవ్వాలి అని చెప్పి దేవుడు ఉద్దేశించి ఈ లోకంలోకి వచ్చాడు. కానీ ఆ దేవునిని ఎరగనటువంటి నేటి మనుషులు లోకములో పుణ్యకార్యములు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, బలులు అర్పిస్తూ, ఏ విధముగా నేను పుణ్యకార్యాలు చేసి దేవుని రాజ్యములోనికి అంటే పుణ్యలోకానికి వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాడండి. కానీ ఈ లోకము యొక్క గొర్రెల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తము నిన్ను పుణ్యలోకానికి చేర్చలేవు. ఏ యొక్క పాపమును నిన్ను పరిహరించబడాలి అంటే కనుక ఒక పరిశుద్ధుడి రక్తము మాత్రమే నిన్ను పరిహరిస్తుంది. ఆ పరిశుద్ధుడు అనేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా ఈ సృష్టి ప్రారంభించినది మొదలుకొని అంటే కనుక ఏ పాపము చేయక పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా, నిర్దోషిగా, నిష్కలంకుడుగా వచ్చినటువంటి ఏకైక నరుడు, ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ప్రభువైన యేసు క్రీస్తు ఒక్కడు మాత్రమేనండి. ఈ లోకములోనికి పరిశుద్ధుడిగా వచ్చాడు, పవిత్రుడిగా వచ్చాడు, పాపము ఎరగనటువంటి వ్యక్తిగా వచ్చాడు. మానవుల యొక్క పాపములు పరిహారము కొరకు నువ్వు పొందవలసినటువంటి శిక్ష, నరుడు ఏ దేహముతో అయితే పాపములు చేస్తున్నాడో, అపరాధములు చేస్తూ త్రోవ తప్పిపోయి నశించిపోతున్నాడో, ఆ నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించడానికి ఆయన నీ కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడండి. మనుషులు దేహమును రక్షించుకునటానికి మనం ఏం చేస్తున్నాం? మంచి మంచి గృహాలు కట్టుకుంటున్నాం. మనము దేహమును కాపాడుకునటానికి వస్త్రాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. శత్రుబారి నుండి రక్షించబడటానికి మనకున్నటువంటి పలుకుబడిని బట్టి, మనకున్నటువంటి ధనమును బట్టి సెక్యూరిటీని పెంచుకుంటున్నాం. కానీ చనిపోయిన తర్వాత ఈ మట్టి దేహము తిరిగి మళ్ళీ మట్టిలోనే కలిసిపోతుంది. దేవుని దగ్గర వచ్చినటువంటి ఆత్మ మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది? ఆలోచించగలుగు. ఈ లోకములో రెండు మార్గాలు నీ ముందు పెట్టాడు దేవుడు. నువ్వు మార్పు చెంది మారు మనసు పొంది గనుక దేవునిని అంగీకరించినట్లయితే పుణ్యలోకానికి వెళ్ళే మార్గము గుండా వెళ్తావు. నీ మనసు మార్పు లేక, మారు మనసు లేక, నీ మనసులో అదే దుష్టత్వముతో, అదే పాపముతో, అదే చెడ్డ క్రియలతో, చెడ్డ ఆలోచనలతో, దుష్టత్వముతో కనుక నీవు ఉంటే కనుక నీ కొరకు సిద్ధపరచబడినటువంటి నరకంలోనికి నీ కొరకు సిద్ధముగా ఉంది. ఏ మార్గము గుండా వెళతావన్నది నిన్ను బట్టి ఆలోచన నీకే వదిలేశాడు. కానీ నువ్వు నశించుట ఇష్టం లేక నశించిపోతున్నావని, నీ ఆత్మ నరకంలోకి వెళ్ళకూడదని నిన్ను రక్షించడానికి వచ్చినటువంటి క్రీస్తు భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందమని మాట్లాడుతున్నాడండి. ఈ మాట విన్నటువంటి నా సహోదరి సహోదరుడుగా, గ్రామ ప్రజలుగా, ఒకవేళ ఆయన మాటలను నువ్వు అంగీకరించినట్లయితే ఇంతవరకు త్రోవ తప్పినటువంటి నీ బ్రతుకును సరిచేయటానికి, ఏ మార్గము గుండా వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నీ బ్రతుకుకు మార్గమై ఉన్నటువంటి క్రీస్తు పిలుస్తున్నాడు. ఆ మార్గములో నువ్వు అడుగు పెడితే కనుక ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునేటువంటి కృప దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అటువంటి ధన్యత ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మహాకృపగల మా తండ్రి, దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఈ గ్రామాన్ని ప్రేమించి ప్రభువా నాయన ఇక్కడ నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. దేవా, అవును తండ్రి ప్రభువా, మీరు పరిశుద్ధునిగా నా తండ్రి దేవా ఈ లోకానికి నాయన వచ్చి దేవా నాయన మరి మా అందరి కోసం నాయన మీరు నాయన తండ్రి మీ యొక్క రక్తమును కార్చారు నాయన తండ్రి. మరి ప్రభా మీ యొక్క రక్తము వలననే పాప విమోచన అనేది ఉన్నదని ప్రభా మీరు మమ్మల్ని ప్రేమించారని, మరి ప్రభా శాశ్వతమైన ప్రేమతో నాయన తండ్రి మమ్మల్ని అందరినీ ఎల్లప్పుడూ కూడా ప్రేమించేవారిగా ఉన్నారని ప్రభా మరి గ్రామ ప్రజలందరితో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు దేవా. నాయన తండ్రి మీ యొక్క పరిశుద్ధ రక్తము వలననే విమోచన కలిగి ఉన్నదని ప్రభా నాయన మీరందరూ కూడా తెలుసుకొని తండ్రి మీ ప్రేమను తెలుసుకొని ప్రభా మీ యొక్క సన్నిధికి రావడానికి మిమ్మల్ని అంగీకరించడానికి కృప దయచేయమని వేడుకుంటూ ఈ గ్రామానికి గ్రామ ప్రజలందరికీ క్షేమము దయచేయమని నా తండ్రి ప్రభా మీకే వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామంలో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి. అందరికీ వందనాలండి.